బాలు ఫ్రెండు ద్వారా పూలదండలు కోసం పెద్ద ఆర్డర్ తీసుకొని ఇంటికి వస్తాడు. ఇక మీనాకు డైరెక్ట్ చెప్పకుండా సత్యాన్ని మధ్యలో పెట్టి 500 పూలదండలు ఆర్డర్ తీసుకొచ్చాను అని సత్యంతో మీనాకు చెప్పిస్తాడు. మీనా నమ్మకుండా చూస్తూ ఉంటే 20,000 అడ్వాన్స్ తీసుకొచ్చాను నాన్న అని బాలు చెప్తాడు. ఇక మీనా కూడా సరే అని ఒప్పుకుంటుంది. అలా సత్యంను మధ్యలో ఉంచి మీనా బాలు మాట్లాడుకుంటారు. కట్ చేస్తే మీనా గుడికి వెళ్తుంది. అక్కడ మౌనిక ఏడుస్తూ కూర్చొని ఉంటే మీనా చూసి మౌనికని పలకరిస్తుంది. మౌనిక మీనాని చూసి ఒక్కసారిగా మీనాని హక్ చేసుకొని చాలా ఏడుస్తూ ఉంటుంది. మీనా కంగారు పడుతూ ఏమైంది మౌనిక చెప్పు అని అంటూ నీ ఫోన్ ఇవ్వు, మీ అన్నయ్యకు ఫోన్ చేసి చెప్దాం అని మీనా అంటూ మౌనిక ఫోన్ తీసుకుంటే మౌనిక ఫోన్ లాక్కొని ఏం లేదు వదిన అని నవ్వుతూ మాట మార్చి మాట్లాడుతుంది.
కానీ.
మీనా ఇంకా డౌట్గా అడుగుతుంది. మౌనిక తన కష్టం చెప్పకుండా దాచి మీనాతో మంచిగా మాట్లాడుతుంది. ఇక మీనా మౌనికను మంచి చెడు చెబుతూ తన తమ్ముడికి బాలు చేయి విరగొట్టిన విషయం దగ్గరి నుండి మా ఇద్దరికి మాటలు లేవు అని బాలు గురించి జరిగిందంతా మీనా చెప్తుంది. కట్ చేస్తే సోమవారం ప్రోమోలో బాలు మౌనిక వాళ్ళ ఇంటికి వెళ్ళి మౌనిక గురించి అందరినీ అడుగుతాడు. ఇక అక్కడ మౌనిక అత్తను మీరైనా చెప్పండి, మౌనిక ఎక్కడికి వెళ్ళింది, ఏమైంది అని అడుగుతాడు. కట్ చేస్తే కత్తి పట్టుకొని బాలు సంజుని మౌనిక గురించి అడుగుతూ ఉంటే మౌనిక ఇంటికి అదే సమయంలో వచ్చి అన్నయ్య అని పిలుస్తుంది. బాలు వెంటనే మౌనికని చూసి నీకేం కాలేదు కదా, నువ్వు బాగానే ఉన్నావు కదా, అసలు నువ్వెక్కడికెళ్ళావు, నీ ఫోటో పట్టుకొని వీడెందుకు వెతుకుతున్నాడు, అసలు వీడు నిన్నేం చేశాడో నాతో చెప్పు అని బాలు గట్టిగా మౌనికతో అడుగుతాడు. ఇక మౌనిక భర్త మామయ్య వైపు చూస్తుంది. ఇలా మనకి చూపిస్తారు. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.